రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇండియాకు రావడం, రెండు రోజుల పాటు పర్యటించడం, అలాగే ఈ పర్యటనలో కీలక ఒప్పందాలు చేసుకోవడం. రెండు రోజుల పాటు పర్యటన సందర్భంగా రాష్ట్రపతి ముర్ము శుక్రవారం రాత్రి రష్యా అధ్యక్షుడికి ఒక విశాలవంతమైనటువంటి శాకాహార విందును ఇచ్చారు. అయితే ఈ విందులో పలు రకాలైన వంటకాలను ఆయనకు వడ్డించారు. అయితే ఈ వంటకాలలో ఒక ఆహారం చాలా ఖరీదైనది. అదే కాశ్మీరీ రుచికరమైన ఆహారం గుచ్చి డూన్ చిటిన్. గుచ్చి అనేది ఒక పుట్టగొడుగు. ఇది అరుదైనది. ఈ కారణం చేత ఇది చాలా ఖరీదుగా మారింది. దీని ఖరీదు ఒక కేజీ చూస్తే ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల వరకు ఉంటుంది. కొన్నిసార్లు అంతకన్నా ఎక్కువ కూడా ఉండొచ్చు. అయితే ఇది ఎందుకు ఎంత రేట్ అంటే గుచ్చి పుట్టగొడుగు సాగు చాలా కష్టము. అదేవిధంగా నిర్దిష్ట నేల ఉష్ణోగ్రత మధ్య సహజ పరిస్థితుల్లో దీనిని పెంచాలి. హిమాలయాలలో కనిపిస్తుంటాయి. అలాగే ఈ గుచ్చి పుట్టగొడుగు అనేది చాలా అరుదుగా లభిస్తుంది. జమ్మూ కాశ్మీరు, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ లో ఇవి దొరుకుతాయి. వీటి సేకరణ అనేది చాలా కష్టం. అలాగే ఇవి వారాల తరబడి కష్టమైన భూభాగం మధ్య ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. పంట కోత సమయంలో తక్కువ ఉండటం, దీనిని గుర్తించడము చాలా కష్టం. అందువలన ఈ గుచ్చి పుట్టగొడుగు అనేది చాలా విలువైనదిగా మారింది. అత్యధిక ధర పలకడానికి కారణం ఇవే. ఈ పుట్టగొడుగుకి చాలా డిమాండ్ ఉంది. అదే విధంగా ఇది చాలా అరుదుగా లభిస్తుందనే ఉద్దేశం మీద ఇది దాదాపు కేజీ యాభై వేలు వరకు కూడా ఒక్కోసారి వెళ్లే అవకాశం అయితే ఉంది. అయితే ఇది ఎంత రుచిగా ఉంటుంది. వీటిని గుచ్చి పులావ్, రోగన్ జోస్ వంటి వంటకాలలో ఉపయోగిస్తారు. వీటి యొక్క ఆకృతి, అందులో ఉండే టేస్ట్ అనేది చికెన్ కు ఇది ప్రత్యామ్నాయంగా ఉంటుంది. అయితే రాష్ట్రపతి భవన్ లో పుతిన్కి ఇచ్చిన విందులో అనేక ఫుడ్ ఐటమ్స్ ఉన్న ఈ గుచ్చి డూన్ చిట్టి వంటకం అనేది హైలైట్ గా మారింది. ఈ పుట్టగొడుగు అనేది ప్రత్యేక శాకాహార విందులలో భాగంగా వడ్డిస్తారు.